మాణిక్యపూర్ గ్యాంగ్ కదిలింది. పోతున్నా ఉంది ఇంకా అందరూ మాట్లాడు. మీరు అందరు మాణిక్యపూర్ వాళ్ళనా? అబ్బా ఎంత ఎండలు వచ్చింది మీరు.
అన్న మంచిగా ఉన్నారు అక్క ఇట్లా పిల్లలు అందరు వచ్చిందా?
అందరు బాగున్నారు.
వాళ్ళ వాళ్ళ డాడీ ఎత్తుకోవాలి.
ఫ్యామిలీ ఏంట్రా? అమ్మో అమ్మో పరిశుద్ధుడా, మహాగణుడా, మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మా నీ కుమారుకి ఇచ్చిన ఈ నూతన భవనాన్ని మేము ప్రారంభిస్తుండగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ సింహద్వారంలో మేము ప్రవేశిస్తుండగా ప్రభువా, నీ సన్నిధి ఇక్కడ ఉండును గాక, మీ కుటుంబానికి సమాధానం కలుగును గాక, మీ కుమారుని హృదయ వాంఛలను తీర్చబడును గాక. అయ్యా, వీరి ఇరువురి ఎడల మీరు కలిగిన గొప్ప తలంపుకై స్తోత్రాలు. కొన్ని రోజులుగా కొన్ని సంవత్సరాలు కనిపెట్టారు. ఈ రోజున వాళ్ళ ఆశ నెరవేర్చినందుకు స్తుతులు చెల్లిస్తూ, అయ్యా మేము మేము కాదు ప్రభువా, మీరు కట్టించారు. మీరు తన దగ్గర ఉండి నిరంతరం నీ సన్నిధి నడిపి సన్నిధిలో నడిపించమని యేసు నామున తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామున సింహద్వారంలో ప్రవేశిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అక్క రండి అన్న.
ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది మొదటి పదిహేను వచనాలు చదువుతుంటే మిగతా వారు అవును ఆమె ఆమె వస్తున్నారు.
నువ్వు అల్ల పోయి అల్ల పోయి అక్కడ నుంచి ఇటు.
ఎవరు ఆపేశారా? వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది మొదటి పది వచనాలు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నేను చదువుతున్నా, మీరు అందరూ ఆమేన్ పలకాలి. నీవు పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదు, నీ గర్భఫలము దీవించబడును, నీ భూఫలము, నీ పశువుల మందయు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును, నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీ లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారు ఒక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురుగాక. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించునుగాక. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న ఈ గృహములో ఆయన నిన్ను ఆశీర్వదించునుగాక. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞ అనుసరించి ఆయన మార్గంలో నడుచుకున్న ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను ఎల్లప్పుడూ స్థాపించునుగాక. భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడు పిలువబడినట్టు చూచి నీకు భయపడుదురుగాక. మరి యెహోవా నీకిచ్చుచున్న ఈ నూతన గృహములో ఆయన ప్రమా ప్రమాణము చేసిన విధముగా నీ గర్భఫలం విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగజేయునుగాక. ఆమేన్. కన్న తండ్రి, మీరు మాకిచ్చిన సమయాన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, వీరి హృదయాల్లో గొప్ప కార్యం జరిగించండి. అయా, కృష్ణ కుమార్, అయా తన సతీమణి, వారి పిల్లలతో సహా మరి ఈ రోజున ఈ నూతన గృహ ప్రవేశానికి సిద్ధపడి మరి దైవజనుగా మరి ప్రత్యేకంగా ఆహ్వానించి అయా నీ యొక్క ఆశీర్వాదంతో ఈ నూతన గృహాన్ని ప్రారంభించాలని ఆశ కలిగి అయా మరి తన ఇరుగు పొరుగు వారితో, ముఖ్యంగా రక్త సంబంధులతో, తన తల్లిదండ్రులతో, అతని మామతో కలిసి మరి ఈ రోజున ఈ కార్యక్రమం తలపెట్టి ఉండగా మేము నీ సేవకులుగా మరి ప్రత్యేకంగా రక్త సంబంధులుగా మేము ప్రార్థిస్తున్నాం. ఈ గృహం వీరికి దీవెనకరంగా మారునుగాక, ఇది నివాస యోగ్యంగా మారునుగాక. నజరేయుడైన యేసు నామమున ఈ వాగ్దానములు నెరవేర్చబడునుగాక. కృపా కనికరించమని వర్ధిల్లింపచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ హౌస్ డెడికేట్ చేస్తున్నాము తండ్రి, ఆమేన్. నేను పట్టుకుంటాను, ఆయన కూడా పట్టుకోలేదు. ఫొటోస్ పట్టు, ఫొటోస్ పట్టు. ఆయన చేయబడతాడు.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్. అన్న ప్రార్థన చేస్తారు. మరి వినహరణ మంచిర్యాల నుంచి మరి కృష్ణ కుమార్ తన యొక్క రెండవ బావ గారు ప్రార్థన చేస్తారు.
ప్రభువా, పరలోకమున మా పరమ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనికరంగా దేవుడు కనుక నీకు వందనాలు. కిడ్నీ వ్యాధిగ్రస్తులు దేవుడు వారి యొక్క ప్రభువా, మరి మంచి గృహం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
వందనాలు యేసయ్యా, స్తోత్రం.
మీ కనికరం చేత నింపండి. బిడ్డలు ఇంట్లో ఉంటున్నారు, వారందరికీ కావలసిన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. కనికరం చేత నింపండి తండ్రి. వందనములు చెల్లిస్తూ మీరే ఘనతమై ప్రభావం పొందగలరు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఆమేన్. ఈ సమయమున మరి ఆ, అడ్వకేట్ రమేష్ అన్న, అదేవిధంగా బాగా మరి లక్ష్మణ్ ఆ, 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 డాక్టర్.
కాదు.